భారీ తగ్గుదల దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు ముందుగా ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నారా ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే గంట సమ్మెలొత్తుంటే దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే మీకు త్రీ ఆప్షన్స్ వస్తాయి అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి అలాగే వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అని ఎంకరేజ్ ఉంటుంది ఇక వివరాలకు వెళ్ళినట్టయితే కేంద్ర బడ్జెట్ ప్రవేశం తర్వాత బంగారం ధరలు ఒక్కసారిగా పడిపోయాయి మనకి వరుసగా బంగారం ధరలు తగ్గుతున్నాయి బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గుతుంది వచ్చేది శ్రవణ మాసం బంగారం ధరలు భారీగా తగ్గుతున్నాయి ఇంకెందుకు ఆలోచన బంగారం భావించే భావించేవారికి ఇది మంచి సమయం చెప్పుకోవచ్చు అయితే లేటెస్ట్గా బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు హైదరాబాద్లోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి అలాగే ధర ఎంత తగ్గింది ఇలాంటి వివరాలు తెలుసుకుందాం ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల రూపాయలు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అంటే కాసు బంగారం ధర యాభై వేల నాలుగు వందల రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు అలాగే కేజీ వెండి ధర ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు బంగారం ధర భారీగా దిగి వచ్చిందండి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి వెయ్యి రూపాయలు తగుదల నమోదు చేసుకుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పది వందల తొంభై రూపాయలు అంటే వెయ్యి తొంభై రూపాయలు తగుదల నమోదు చేసుకుంది ఈరోజు గ్రామ ధర వచ్చేసి నూట తొమ్మిది రూపాయలండి వెండి ధర అయితే ఈరోజు స్థిరంగా ఉంది ఎటువంటి మార్పు లేదు చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారం ధర భారీగా దిగి వచ్చింది ఇంకెంత కాలుష్యం బంగారం కొనాలని భావిస్తున్నారా అయితే వెంటనే త్వరపడండి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం వెండి ధరలు తెలుసుకున్నా కదా వీడియో నచ్చుంటే లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి మరొక